రైతులందరికీ నమస్కారం. మా యొక్క సితార నర్సరీ అనేది government of registered with Telangana horticulture department అండి. నా పేరు మహేష్. నేను గత యొక్క ఫీల్డ్లో ఉండి నాలుగు సంవత్సరాల నుండి అనుబంధం కలిగి ఉన్నాను. మా యొక్క నర్సరీ పేరు వచ్చేసి సితార నర్సరీ. మేము రైతులకు తక్కువ టైంలో మంచి నాణ్యత కలిగినటువంటి మొక్కలు మేము రైతులకు సప్లై చేయడం అనేది జరుగుతుంది. మా దగ్గర ఈసారి వచ్చేసి తేజ వెరైటీస్ వచ్చేసి మేము మైకో కంపెనీ వారి యశస్విని, అదేవిధంగా సెమినిస్ కంపెనీ వారి double two double two, Syngenta company వారి double five three one, Banjara Ravi seeds వారిది బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్, అదేవిధంగా సంగం, ఇటువంటి మంచి హైబ్రిడ్స్ వెరైటీని అనేది మేము ఇప్పటి నుండి అడ్వాన్స్ బుకింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రైతులకు ఎవరికైనా కావాలంటే ఇప్పుడు బుకింగ్ చేసుకున్నటువంటి రైతులకు మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తోటి డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మా రై మా యొక్క నర్సరీలో ఎందుకు తీసుకోవాలంటే మేము రైతులకు నాణ్యత కలిగినటువంటి మొక్కలు మేము సప్లై చేయగలుగుతాము. అదేవిధంగా రైతులకు ప్రధానంగా చూసుకున్నట్లయితే నర్సరీలో ప్రధాన సమస్య వచ్చేసి మనకు వేరుకుళ్ళుడు తెగులు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వేరు తెగులు వేరుకుళ్ళుడు తెగులు అనేది మా యొక్క నర్సరీలో ఎక్కువగా రాదు. దానికోసం మేము ప్రత్యేకంగా దాని యొక్క ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వైరస్ రెసిస్టెంట్ అనేది మొక్కలు మేము మంచి క్వాలిటీ హైబ్రిడ్స్ అనేది మొక్కలు మేము రైతులకు తక్కువ ధరలకి మేము అందించడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క స్ట్రక్చర్ వచ్చేసి నెట్ హౌస్ అండి. పైన వచ్చేసి బ్లాక్ నెట్ ఉంటుంది. అదేవిధంగా రెండు సైడ్లు చూసుకున్నట్లయితే మనకు ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్ తోటి కలిగి ఉంటుంది. ఇన్సెక్ట్ ప్రూఫ్ నెట్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చే ఇన్సెక్ట్ను కానీ లేదంటే తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ మనకు చాలా వరకు రానియకుండా ఎక్కువగా ఆపుతూ ఉంటుంది. అదేవిధంగా మేము మా యొక్క నర్సరీలో ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అనేది కంపల్సరీగా పెట్టుకుంటాము. ఎందుకంటే సకింగ్ పెస్ట్స్ వచ్చినా కానీ వాటితోటి కంట్రోల్ కావడానికి మేము ఇవి అనేది యూజ్ చేస్తాము. మేము పక్కా గుర్తు పెట్టి చెప్తున్నాము రైతులకు ప్రత్యేకంగా ఏంటంటే మా యొక్క నర్సరీలో మేము రైతులకు బయో మందులు అనేది బయోకెమికల్స్ కెమికల్స్ అనేది బయో బయోకెమికల్స్ అనేది వాడకుండా మేము ఎన్పీకే అనేది వాడి మొక్కలకు నాణ్యతకంగా పెంచి రైతులకు మొక్కలు అందించడం అనేది జరుగుతుంది. మొక్కలు ఒకవేళ రైతులు వచ్చేసి మాకు విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చినా కానీ మేము రైతులకు మొక్కలు అనేది పెంచేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ తెలంగాణ మొక్కలు అనేది సప్లై చేస్తాము. మా యొక్క నర్సరీలో వచ్చేసి మీకు అందుబాటులో ఉన్నటువంటి వెరైటీస్ వచ్చేసి మరో విధంగా చెప్తున్నాను. డబల్ టూ యశస్విని, మైకో తేజశ్రీ, అదేవిధంగా రవి సీడ్స్ వాళ్ళది బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్, అదేవిధంగా సంగము, కొత్తగా వచ్చినటువంటి రాజలక్ష్మి కానీ లేదంటే హైవేస్ కంపెనీ వాళ్ళది బ్లేజు, ఈ ఆర్మూరు, ఇలాంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో three four one three four varieties కూడా మేము మా యొక్క నర్సరీలో మొక్కలు పెంచి రైతులకు సప్లై చేయడం జరుగుతుంది. మా యొక్క రెండు బ్రాంచ్లు ఉన్నాయండి. పాలకుర్తిలో ఒక బ్రాంచ్ ఉంది. అదేవిధంగా Palakurthi near by eight kilometre డిస్టెన్స్లో శాతాపురంలో ఇంకొక బ్రాంచ్ ఉన్నది. కావాల్సినటువంటి రైతులు ఇప్పుడే మా యొక్క నెంబర్ను కాంటాక్ట్ సంప్రదించి మీ యొక్క మొక్కలు అనేది బుకింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మేము ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ తోటి రైతులకు మొక్కలు అనేది బుకింగ్ చేసుకోవడం జరుగుతుంది. నాణ్యతకు మారు పేరు మా యొక్క సితార నర్సరీ.
బలమైన పంటలకు కావాల్సింది ఆరోగ్యకరమైన నారు. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యకరమైన నారు మా యొక్క సితార నర్సరీలోనే మీకు అందుబాటులో ఉంటాయి. పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కు కాల్ చేసి నారు అనేది బుకింగ్.